హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీస్ కారాలండి. ఒకటి పచ్చడి కారము, ఒకటి కూర కారం అండి. మనము ఈ కారాలు వేసవకాలంలో చేసి పెట్టుకుంటే అండి మనకు సంవత్సరానికి సరిపోతాయి అన్నమాట. ఈ పచ్చడి కారము, కూర కారము ఎప్పుడన్నా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు పచ్చడి కారం కలుపుకోవచ్చండి. ఈ కూర కారం అయితే మనం కూరల్లో వేసుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కూర కారం ఎలా చేయాలి, పచ్చడి కారం ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఏమీ కూర లేనప్పుడు ఈ కూర కారంతోనే అన్నం తినచ్చండి. కూరకారము వేడివేడి అన్నంలో కూరకారం వేసుకునండి. ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకునండి. కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకొని తింటే అండి ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ కారము టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కూర కారం ఎలా చేయాలి, పచ్చడి కారం ఎలా చేయాలి అని కూడా నేను వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే మనం బయట కొనే కారాలు అయితే మనకి గ్యాస్ ఫామ్ అయిపోతూ ఉంటాయండి. అవి ఎలా చేస్తారో కూడా తెలియదు. మనము ఇలా ఇంట్లో చేసుకుంటే సంవత్సరానికి సరిపడా కారం మనం ఇంట్లో చేసుకుని తిన్నామనుకోండి, మాకైతే ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. అప్పటి నుంచి కూడా నేను ఇలానే చేసుకుంటున్నానండి. ఇలా నేను ఇంట్లో చేస్తానన్నమాట. ఈ కూర కారం, పచ్చడి కారం ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే ఇదిగోండి 2 కేజీల మిరపకాయలు అయితే నేను తెప్పించుకున్నానండి బయట నుంచి. మేమైతే 5 కేజీలు చేసుకుంటామంట. అందాక ఇప్పుడు ప్రస్తుతానికి కావాలనేసి 2 కేజీలు అయితే తెప్పించానమాట. వాటి తొడిమలు తీసేయాలండి. మిరపకాయలు తెచ్చుకున్న తర్వాత వాటి తొడిమలు తీసేసి మనం ఏంటంటే అన్నీ మొత్తం మిరపకాయలు కానీ తొడిమలు తీయడానికే మనకి టైం పడుతుంది అనమాట. ఒక 2 గంటలన్నా టైం పడుతుందండి. తొడిమలు తీసేసి మనం ఎండలో అయితే బాగా ఆరబెట్టుకోవాలండి. ముందు మిరపకాయలు మొత్తము మిరపకాయలు నాటికి తొడిమలు అయితే తీసేసుకుని ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని మొత్తం అన్నీ అలాగే తీసేసుకున్నానండి. మొత్తం అన్నీ అలా తీసేసుకోవాలన్నమాట. తొడిమలు తీసేసుకుని మనము ఎండలో ఆరబెట్టుకుని ఈ కారం చేసుకుంటే అండి మనకి సంవత్సరం అంతా కూడా కారం నిలవ ఉంటుందండి. అస్సలు పాడవదనమాట. ప్రతి సంవత్సరం అలానే చేసుకుంటాను. ఇదిగో ఒక సంచిలో అయితే ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇవి చూడండి మనకి 2 కేజీలకి పావు కేజీ అన్నా పోయినాయండి ముచ్చుకలు అవుతాయి అట్లా అనమాట. మనకి ఇవన్నీ ఎండలో ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మేము పైకెళ్ళి ఎండలో ఆరబెట్టేస్తానండి. ఇదిగో నేను ఒక చీర మీద ఎండలో అయితే ఆరబెట్టేసానండి. ఆరబెట్టేసి మాకేంటంటే ఇక్కడ పావురాలు ఉన్నాయండి. అందుకని నేను ఏం చేస్తానంటే చీర మీద ఒక ఒక అంచుమో ఇలా లాగేస్తానమాట. లాగేసి కనిపించకుండా అయితే ఎండబెడతానమాట. ఇలాగన్నా కూడా చాలా బాగా ఎండిపోతాయండి. మనం పైకి కనిపించకుండా నేను ఎండబెట్టేస్తాను అనమాట. అవి బాగా ఒక 2 రోజులు 3 రోజులకి బాగా ఎండిపోతాయండి. ఆ ఎండిపోయిన తర్వాత చూడండి మీకు వెయిట్ చూపిస్తున్నాను అనమాట. ఎంత 75 కేజెస్ కనిపిస్తుంది కదండి. ఇది మనము ఇక్కడ కారం ఆడతారు చూడండి. మనం అక్కడికి వెళ్ళి కారం ఆడించుకుని మిల్లు దగ్గరికి వెళ్ళి మనం కారం ఆడిచ్చేసుకుంటే అండి, వాళ్ళు ఇలాగ ఆడిస్తారనమాట. ఇట్లా ఆడిస్తారండి. ఇదంతా కూడా చూడండి, 2 కేజీల కారం అయితే ఒక పళ్ళెం వచ్చిందనమాట. ఒక చిన్న పెద్ద ప్లేట్ అయితే వచ్చిందండి. ఇదంతా 2 కేజీల కారం అనమాట అండి. చూడండి, కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈ కలర్ కారం చూసారా, చూడడానికి ఎంతో బాగా కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటానండి. ఎందుకంటే మేము బయట కొన్నామనుకోండి, ఇవి మాకు పడతలేదనమాట. గ్యాస్ ప్రాబ్లం వస్తుందండి. అందుకని అప్పటి నుంచి కూడా నేను ఇలానే సంవత్సరానికి సరిపడా కారం అయితే ఇలానే ఆడించుకుంటా. ఒక 5 కేజీల కారం ఆడించుకున్నాం అనుకోండి, మాకు సంవత్సరం అంతా సరిపోతుంది అనమాట. ఆవకాయ పచ్చళ్ళు అన్నీ వేసుకోవచ్చండి కారము. మళ్ళీ టమాటా పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, ఏ పచ్చడికైనా సరే ఈ కారం ఇలాగే వాడేసుకోవచ్చు అనమాట అండి. ఈ పచ్చడి కారం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అండి, ఇదంతా పచ్చళ్ళలోకి వేసుకోవచ్చు అనమాట. ఈ కారాన్ని పచ్చడికి వేసుకోవచ్చండి. ఇదంతా ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుని మనం బయటన్నా పెట్టుకోవచ్చండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు మనం బయట మిరపకాయలు కొంటాం కదండి, ఆ మిరపకాయలు వాళ్ళు మనము అన్నీ కూడా వేసి వాటిలోనే పెట్టి స్టోరేజ్ చేస్తారు కదా. అందుకని మనం కంపల్సరీ కూడా మనము కారం కూడా మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడైతే అప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కూడా కలర్ అసలు చేంజ్ అయ్యేది కాదు. ఇప్పుడైతే కలరు చేంజ్ అవ్వకుండా ఉండాలంటే మనం తెచ్చిన వెంటనే ఇట్లా మంచిగా ఒక బాక్స్లో పెట్టేసుకునండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోరేజ్ చేసుకుంటే అండి మనకు సంవత్సరం అంతా కూడా ఇదే కలర్ లాగా ఉంటుందండి. అస్సలు పాడవదండి కారం కూడా. అట్లనే మేమైతే స్టోరేజ్ చేసేసుకుంటాను అనమాట. ఇలా కారాన్ని బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అండి సంవత్సరం అంతా ఉంటుందన్నమాట. మిగతా కారాన్ని బాక్స్డి కారాన్ని కూడా ఇలా బాక్స్లో స్టోరేజ్ చేసుకున్నానండి. ఇదైతే పచ్చడి కారం అనమాట. ఇదిగోండి, నేను టమాటా పచ్చడి కోసమని ఆడించుకున్నాను అనమాట. 1 కేజీ కారం అయితే టమాటా పచ్చడిలోకి వేసేసానండి. ఆ టమాటా పచ్చడి వీడియో కూడా నేను పెట్టానండి, అంతకుముందు వీక్లో పెట్టానండి. చూడండి చూడండి, కారము వేసుకుంటే కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇది పచ్చళ్ళ కారం అనమాట. ఇప్పుడు కూర కారం ఎలా చేయాలంటే మనం ఈ ఆడించుకున్న కారంతోనే కూర కారం చేసుకోవచ్చండి. కూర కారం చేసుకోవాలంటే స్టవ్ వెలిగించి చిన్న మంట పెట్టి 2 కప్పులు ధనియాలు అయితే వేసుకోవాలండి. తర్వాత 1 కప్పు జీలకర్ర వేసుకోవాలన్నమాట. జీలకర్ర వేసుకుని తర్వాత 1 by 1 ఒక్కొక్కటి వేసుకోవాలండి. తర్వాత లవంగాలు వేసుకోవాలన్నమాట. మనము కూర కారం కదండి, అందుకని కొన్ని లవంగాలు వేసుకోవాలన్నమాట. తర్వాత మెంతులు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక కప్పు కారానికి సరిపోయేటట్టు వేసుకోవాలన్నమాట. 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి.
తర్వాత మనము దాల్చిన చెక్క వేసుకోవాలన్నమాట. ఎక్కువగా కూడా కాదు, కొంచెం 3 చిన్న ముక్కలు వేసుకోవాలండి. తర్వాత 3 యాలకులు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను గసగసాలు వేసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేసుకుని మనం దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కువ పెద్ద మంట పెట్టకూడదు, చిన్న మంట మీద మనం దోరగా వేయించుకుంటే అండి మనకి వేయించుకున్నప్పుడే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట అండి. ఇవి వేగుతున్నప్పుడు చాలా మంచిగా వస్తుంది అనమాట స్మెల్. ఇలా వేగిపోయాయండి. వేగిపోయినాక మనము చల్లారినాక మిక్సీ జార్లో తీసుకుని మనము పైన పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి చల్లారినాక నేనైతే మిక్సీలో వేసేసానండి. మిక్సీలో వేసి మనం పైన పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది కూర కారం చేసుకోవడానికి మనము ఇది ఫస్ట్ పౌడర్ చేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా పౌడర్ చేసేసుకుని పెట్టుకున్నాం కదండి. ఈ పౌడర్లో మనము కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి ముక్కలు అయితే కలుపుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు కలుపుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఇలా చేశాను కదండి. దీంట్లో ఇదిగోండి కచ్చ పచ్చగా కలుపుకొని ఇదిగో ఈ పౌడర్ అయితే ఇందులో ఉంది. ఇదిగోండి చూసారా, ఇది అనమాట మనం చేసుకున్న పౌడర్ అనమాట. ఈ పౌడర్లో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని మనము మనం కారము ఆడించుకున్నాం కదండి, ఆ కారంలో కప్పు కారంలో ఈ పౌడర్ కలుపుకుంటే అండి కూర కారం రెడీ అయిపోయినట్టే అనమాట. మనము ఇలా ఇది మనకి ఒక నెలకు సరిపడగా అలా చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి కూర కారం అయితే ఇంకా మనకి రెడీ అయిపోద్ది అనమాట. మసాలా కూరల్లోని, ఇగురు కూరల్లోని, పొడుల్లోని ఎందులో అన్నా వేసుకోవచ్చండి. అట్లా మనము ఈ కారాన్ని అయితే ఈ కప్పు కారము అందులో కలిపేసుకోవాలండి. ఆ పౌడర్లో కలిపేసుకుని ఒక <clears throat> tight గాజు సీసాలో కానీ దేంట్లో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో చేసుకుంటే అండి మనకి 1 మంత్ అన్నా బాగుంటుంది అనమాట.
స్టోర్
ఇలా ఈ పొడి స్టోర్ చేసుకుంటాను. అట్లాగా అప్పుడప్పుడు మనకు ఖాళీ అయినప్పుడు ఇలా పౌడర్ మసాలా పౌడర్ చేసేసుకుని ఇలా కారంలో కలిపేసుకున్నాం అనుకోండి, అంతే మనకి 2 in 1 అనమాట. ఒకటేమో పచ్చళ్ళలో కారంలాగా వాడుకోవచ్చండి, ఇలా కూర కారంలా కూడా 2 in 1గా 2 కారాలుగా కూడా మనము ఈజీగా వాడుకోవచ్చండి. చాలా సింపుల్గా అనమాట. మనం ఎక్కువగా మసాలాలు కూడా ఎక్కువ వాడలేదండి, చాలా సింపుల్గా తక్కువ వాడేవన్నమాట. ఇవి మనం చికెన్ కర్రీల్లోని, మళ్ళీ మసాలా కూరల్లోని, ఎగ్ కర్రీల్లోని, ఇట్లా మీల్ మేకర్ కర్రీ కానీ ఇట్లా మనము డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే అండి మనకి 1 మంత్ అంతా ఈ పౌడర్ అయితే సరిపోద్దండి. అలా మనం అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు ఆ కారం ఉత్తి కారాన్ని ఇలాగ కూర కారంగా చేసేసుకోవచ్చండి. అట్లా చేసుకుని మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కూరలు కూడా లేనప్పుడు అండి ఇలా అన్నంలోనండి ఒక స్పూన్ కారం వేసేసుకుని, వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ కారం వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కలుపుకొని తింటే అండి ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు కూరలు కూడా పనిచేయవన్నమాట, అంత బాగుంటుందండి. అట్లా కమ్మగా ఉంటుందన్నమాట. మనమే ఆడించుకున్నాం కాబట్టి ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బయట కారానికి ఈ కారానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మేము బయట కారం ఆడించినప్పుడల్లా మాకు కడుపులో మంట కింద ఉండేదనమాట. ఎప్పుడైతే ఇలాగా మేము చేసుకుంటున్నాం అప్పటి నుంచి కూడా నాకు చాలా బాగుందండి. మేము ఇట్లానే చేసుకుంటున్నాం అనమాట. నేను ఎప్పుడు కూడా ఇలానే సంవత్సరానికి అయితే మాకు 5 కేజీలు అన్నట్టు పడుతుందండి. నేను కారం మేము ఇలా చేసేసుకుంటాం అనమాట. మాకు 2 కేజీలు సరిపోతున్నాను కదండి. ఇగోండి ఇంకొక 3 కేజీలు అనమాట మిరపకాయలు అలా శుభ్రం చేసేస్తే పెట్టేసుకున్నానండి. ఇవి కూడా ఆడించేసుకుని నాకు మాకు సంవత్సరం అంతా సరిపోతుంది అనమాట. ఇలా కూరల్లో వేసుకోవాలండి. ఆకుకూరల్లో, మసాలా కూరల్లో కానీ, ఇలా ఫ్రైల్లోని కానీ అలా మనం ఈ కారం కూర కారం వేసేసుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్లో కానీ ఏ కూరల్లో అన్నా వేసుకోవచ్చండి కారము. మా కూర కారము, పచ్చళ్ళ కారము రెసిపీస్ మీకు నచ్చినాయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగ ఉండాలి. Please like, share, comment, subscribe. Thank you for watching.